గాయ్స్, స్ట్రేంజర్ థింగ్స్ సిరీస్ చూస్తున్నప్పుడు మనకి బాగా భయం వేస్తుంది కదా. ఇది కేవలం ఒక కల్పిత కథ మాత్రమే కాదు. దీని వెనక అమెరికా హిస్టరీలో జరిగిన కొన్ని భయంకరమైన సీక్రెట్స్ ఉన్నాయి. మనం స్క్రీన్ మీద చూసే ఆ వింత ప్రయోగాలు, సీక్రెట్ ల్యాబ్స్ ఇవన్నీ గవర్నమెంట్ దాచిపెట్టిన కొన్ని నిజాల నుండి పుట్టినవే. హాకిన్స్ అనే ఊరు నిజంగా లేకపోయినా అక్కడ జరిగినట్లు చూపించే దారుణాలు మాత్రం నిజంగానే జరిగాయి. ముఖ్యంగా అమెరికాలోని న్యూయార్క్లో క్యాంప్ హీరో అనే ఒక పాత మిలిటరీ బేస్ ఉండేది. అది మూతపడిన తర్వాత అక్కడ ఉన్న అండర్ గ్రౌండ్ బంకర్లు, సీక్రెట్ టనల్స్ చూసి జనాలు రకరకాలుగా మాట్లాడుకునేవారు. ప్రెస్టన్ నికోలస్ అనే రైటర్ తన బుక్స్లో ఏం రాశారంటే, అక్కడ గవర్నమెంట్ రహస్యంగా పిల్లలపై మైండ్ కంట్రోల్, టైం ట్రావెల్ వంటి ప్రయోగాలు చేసిందని చెప్పారు. ఈ స్టోరీస్ నుండే మన సిరీస్లోని హాకిన్స్ ఊరు మరియు ఆ ల్యాబ్ పుట్టాయి. అంతేకాదు, హిస్టరీలో ప్రాజెక్ట్ ఎంకే అల్ట్రా అనేది నిజంగా జరిగిన ఒక డార్క్ చాప్టర్. నైన్టీన్ ఫిఫ్టీ నుండి నైన్టీన్ సెవెంటీ మధ్యలో సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ మనుషుల మెదడును తమ కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి చాలా ప్రయత్నాలు చేసింది. ఇందులో పాల్గొన్న వాళ్ళకి తెలియకుండానే డ్రగ్స్ ఇచ్చి వాళ్ళను చాలా హింసించేవారు. సిరీస్లో ఎలెవెన్ లాంటి పిల్లలపై చేసే ప్రయోగాలు ఈ రియల్ ఇన్సిడెంట్స్ ఆధారంగా తీశారు. అప్పట్లో అమెరికా రష్యా మధ్య కోల్డ్ వార్ నడుస్తున్నప్పుడు ఒకరిపై ఒకరు గెలవడానికి ఇలాంటి పిచ్చి ప్రయోగాలు చేసేవారు. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా జర్మనీకి చెందిన నాజీ సైంటిస్టులను రహస్యంగా తీసుకొచ్చి వాళ్ళ తెలివితేటలను వాడుకుంది. దీనివల్లే ప్రజల్లో అనుమానాలు పెరిగాయి. షోలో చూపించినట్లు వేరే లోకానికి దారులు ఉండడం లేదా వెక్నా లాంటి రాక్షసులు ఉండటం నిజం కాకపోవచ్చు. కానీ సైన్స్లో ప్యారలల్ యూనివర్స్ అనే ఒక థియరీ ఉంది. అంటే మనలాంటి ప్రపంచమే ఇంకోటి ఎక్కడో ఉండొచ్చని అర్థం. ఈ కాన్సెప్ట్ని ఈ షోలో యూజ్ చేశారు. ఫైనల్గా చెప్పాలంటే హాకిన్స్ ఊరు లేదా రాక్షసులు నిజం కావు. కానీ గవర్నమెంట్ చేసిన సీక్రెట్ ప్రయోగాలు, ప్రజలకు తెలియకుండా జరిగిన అన్యాయాలు మాత్రం పక్కా నిజం. ఈ రియల్ ఫ్యాక్ట్స్కి కొంచెం సినిమా స్టోరీని యాడ్ చేయడం వల్లే స్ట్రేంజర్ థింగ్స్ మనకు అంత భయంకరంగా అనిపిస్తుంది. మోస్ట్ డేంజరస్ స్టోరీస్ అన్నీ కూడా నిజ జీవితంలో జరిగిన సంఘటనల నుండే పుడతాయని స్ట్రేంజర్ థింగ్స్ మనకు గుర్తు చేస్తుంది. ఇందులో చూపించే రాక్షసులు, వేరే లోకం అనేవి కేవలం మన ఊహలే కావచ్చు. కానీ మనుషులపై చేసిన ఆ సీక్రెట్ ప్రయోగాలు, మెదడును కంట్రోల్ చేసే యుద్ధ తంత్రాలు మాత్రం నిజంగానే జరిగాయి. ఎప్పుడో మర్చిపోయిన ఈ పాత నిజాలు రియల్ హిస్టరీకి సినిమా కథకి మధ్య ఉన్న గీతను చెరిపేశాయి. ఇది మన బ్రెయిన్లో ఒక షాకింగ్ ప్రశ్నను మిగులుస్తుంది. మనం కేవలం ఊహాని నమ్ముతున్న వాటిలో ఇంకా ఎన్ని భయంకరమైన నిజాలు దాగి ఉన్నాయో మనకు తెలీదు. ఈ విషయాలు మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఇలాంటి మరిన్ని మిస్టరీల కోసం ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.